Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేపి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఏం జరుగుతుందో అర్థమైంది కదండి. మా ఇంట్లో హాల్లో ఏసీ పెట్టిస్తున్నాం అనమాట. యాక్చువల్లీ ఇక్కడ పెట్టించుకుంటే పర్ఫెక్ట్, అక్కడే ప్లగ్ పాయింట్ ఉంది కాబట్టి. కాకపోతే అక్కడ కాకుండా ఇటు సైడ్కి అంటే డోర్ పైన పెట్టిస్తున్నాం అనమాట. ఎందుకంటే బయట అవుట్డోర్ యూనిట్ కూడా అటు పెట్టడానికి అవుద్ది అని చెప్పి నేను బయట నుంచి చూపిస్తానులేండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. అండ్ ఇదిగోండి, ఇది ఇండోర్ యూనిట్ అనమాట. ఇది ఓ జనరల్ది, కొత్తదేం కాదండి, ఇది పాతదే, ఖమ్మంలో ఉండేదన్నమాట ఈ ఏసీ. వాడకపోతే ఇట్లాంటివన్నీ మనకి త్వరగా పాడైపోతూ ఉంటాయి కదా. సో అందుకని ఇప్పుడు ఎలాగో సమ్మర్ కదా వచ్చేది అని చెప్పి అక్కడి నుంచి తెచ్చేసుకున్నాము. సో దాన్నే ఇక్కడ ఫిక్స్ చేయిస్తున్నాం అనమాట. ఇప్పుడు ట్విస్ట్ ఏంటంటే ఇది ఫిక్స్ చేసిన తర్వాత ఆన్ చేసి అంతా చూసిన తర్వాత ఏమైనా ప్రాబ్లం ఉంటే రెక్టిఫై చేసి అప్పుడు అది పనిచేస్తుందో లేదో చూడాలి. అక్కడ చూపిస్తే maybe it's it will work అన్నట్టుగా చెప్పారన్నమాట ఖమ్మంలో. అందుకనే మేము అక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్పోర్ట్లో వేసేసి తీసుకొని వచ్చాము. ఇంకా దానికి సంబంధించి మొత్తం ఇక్కడ హోల్స్ పెట్టడం, డ్రిల్లింగ్ చేయడం ఇట్లాంటివన్నీ చేస్తున్నారు. ముందైతే ప్లేస్ అది ఫిక్స్ అయ్యి ఇంకా పని స్టార్ట్ చేశారు. సో చూసారు కదండి, ఏసీ వర్క్ అయితే జరుగుతూ ఉంది. ఇంకా అవన్నీ ఫిట్టింగ్లు అవంతా కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ కదా, అదంతా అయితే జరుగుతూ ఉంది. వెదర్ అయితే మారిపోతూ ఉంది చాలా త్వరగా. అండ్ వెదర్ మారుతున్నప్పుడు దానికి తగ్గట్టుగానే మన స్కిన్, బాడీ అన్నీ మారిపోతూ ఉంటాయి. ఎస్పెషల్లీ ఫేస్ పైన ఉండే స్కిన్ మిగతా స్కిన్తో పోలిస్తే ఫేస్ పైన కొంచెం ఎక్కువ సెన్సిటివ్గా ఉంటుంది కదా స్కిన్ మిగతా దాంతో కంపేర్ చేస్తే. సో మన వింటర్లో తీసుకునే కేర్కి సమ్మర్లో తీసుకునే స్కిన్ కేర్కి డిఫరెన్స్ ఉండాలన్నమాట. మనం యూజ్ చేసే ప్రోడక్ట్స్ కానివ్వండి ఇట్లాంటివన్నీ. అంటే వింటర్లో మనకి ఎక్కువ డ్రైనెస్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఎక్కువ మాయిశ్చరైజేషన్ అందించేవి ఇట్లాంటివి ఎక్కువ యూజ్ చేస్తాం. అంటే నా స్కిన్ కేర్ నేను క్యూర్ స్కిన్ యూజ్ చేస్తున్నాను కదండి, అప్పుడున్న కిట్ ఏంటంటే వింటర్కి సంబంధించి నాకు ఎక్కువ డ్రై స్కిన్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఎక్కువ మాయిశ్చరైజేషన్వి, అలోవెరా జెల్వి ఇట్లాంటివన్నీ ఎక్కువ వచ్చినాయి. అండ్ ఇప్పుడు సమ్మర్ కదండి, ఇప్పుడు నేను రీసెంట్గానే కొత్త కిట్ ఆర్డర్ చేసుకున్నా, ఆల్రెడీ అది కూడా షేర్ చేశాను కదా. దీనిలో ఏంటంటే ఎక్కువ సన్ ప్రొటెక్షన్ అండ్ అలాగే మాయిశ్చరైజర్ కూడా చిన్నది, అంటే ఇది ఇదే మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుంది అనమాట. ఇది బ్యారియర్ రీస్ట్రక్చర్ క్రీమ్ అని చెప్పి ఇది నరిష్మెంట్ అండ్ రిపేర్స్ రెండు చేస్తుంది. దీనిలో సెరామైడ్స్ అవి ఉంటాయన్నమాట. సో ఇదే నేను డే క్రీమ్గా యూజ్ చేస్తున్నాను. ఇంకా ఎక్స్ట్రాగా మాయిశ్చరైజేషన్ అయితే ఏమీ చేసుకోవట్లేదు, ఎందుకంటే ఇది దీనిలో మాయిశ్చరైజింగ్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి కాబట్టి ఇది కూడా కొద్దిగా ఇంకా మనం జనరల్గా ఇంత పెట్టేసుకున్నట్టు అంత పెట్టేసుకోక్కర్లేదనమాట. వింటర్లో ఉన్న ఫేస్ అంటే అప్పుడు ఫోటో అప్లోడ్ చేసి దాన్ని స్కాన్ చేసి మనకి కిట్ ఇస్తారు కదా డర్మటాలజిస్ట్. సో అప్పుడు ఫోటో స్కాన్ చేసినప్పుడు ఫేస్ ఒకలా ఉంది. ఇప్పుడు నేను ఫోటో అప్లోడ్ చేసి అంటే చెకప్ కూడా అవుతుంటుంది కదా, ఇవాళే నేను నా చెకప్ కూడా చేస్తున్నాను. సో చెకప్ చేసుకున్నప్పుడు అది అప్లోడ్ చేసినప్పుడు అప్పుడు ఒకలాంటి స్కాన్ చేసి ఒక రిపోర్ట్ ఇవ్వడం ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. సో వెదర్కి తగ్గట్టుగా మన స్కిన్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది, మనం ఆ డిఫరెన్స్ క్లియర్గా చూడొచ్చు అప్పటికి ఇప్పటికీ అనమాట. సో ఆ డిఫరెన్స్ కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది బిఫోర్ అండ్ ఆఫ్టర్ అనమాట.
సో ఇప్పుడు సమ్మర్కి తగ్గట్టుగాను సమ్మర్కి సంబంధించి మనం ఎక్కువ మనకి ఆయిల్స్ వస్తూ ఉంటాయి. సో ఎక్కువ మంది ఏంటంటే యాక్నే ప్రోన్ స్కిన్ ఉన్న వాళ్ళకి ఎక్కువ పింపుల్స్ రావడం, యాక్నే రావడం ఇదంతా సమ్మర్లోనే జరుగుతుంది. ఎస్పెషల్లీ బాగా పింపుల్స్ వచ్చే వాళ్ళు వాళ్ళు ఆయిలీ ఫుడ్ని అవాయిడ్ చేయడము, హైడ్రేటెడ్గా ఉంచుకోవడం, ఫేస్ని ఎక్కువ క్లీన్ చేసుకోవడం. ఎక్కువ క్లీన్ చేసుకోవడం అంటే ఓ ఫేస్ వాష్ చేసుకోమని కాదు, కొంచెం ఆయిల్ వస్తుంది అన్నప్పుడల్లా కొంచెం క్లీన్ చేసుకుంటూ ఉండడం. ఎందుకంటే పోర్స్ ఏవైతే ఉంటాయో అవి క్లాగ్ అయిపోయినప్పుడు మనకి పింపుల్స్, బ్రేక్అవుట్స్ లాంటివన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. సో మనకి కిట్లో పర్సనలైజ్డ్ కిట్ ఇస్తారు కదా, అందులో ఏ ఫేస్ వాష్ వస్తే ఆ ఫేస్ వాష్ యూజ్ చేసుకోవచ్చు. నాకు ఫేస్ వాష్ వచ్చింది, నేను అదే ఫేస్ వాష్ యూజ్ చేస్తాను. అది నా వాష్రూమ్లోనే ఉంటుంది అన్నమాట, అక్కడే యూజ్ చేస్తా. మార్నింగ్ అండ్ ఈవినింగ్ నేను ఫేస్ వాష్ చేసుకుంటూ ఉంటాను అనమాట ఫ్రెష్ అయినప్పుడల్లా. ఇంకా మాయిశ్చరైజర్ అయితే ఇదిగోండి ఇదే యూజ్ చేస్తున్నాను కదా. సన్ స్క్రీన్ అయితే కంపల్సరీ, అది లేకుండా అసలు ఇంట్లోంచి బయటికి వెళ్ళకూడదు అనమాట sun screen. And sun screen కూడా ఓ ఎక్కువ ఎక్కువ అప్లై చేసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదండి, కొంచెం అప్లై చేసుకుంటే చాలు. మీకు క్యూర్ స్కిన్లో ఏంటంటే మనం ఎలా యూజ్ చేయాలి అన్నదంతా కూడా అక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తారు. మనకి ఇంకా ఏదైనా ఫర్దర్ డౌట్స్ ఉన్నా సరే మనం డాక్టర్ని అడిగి తెలుసుకోవచ్చు, ఎందుకంటే డర్మటాలజిస్టే సజెస్ట్ చేస్తారు కాబట్టి. అలాగే డైట్ ప్లాన్ కూడా ఉంటుంది. వీటన్నిటికీ ఎక్స్ట్రా ఏమీ ఛార్జ్ చేయరండి, అన్నీ కూడా ఫ్రీయే. ఓన్లీ కిట్కి మాత్రం మనం పే చేసి కొనుక్కోవాల్సి ఉంటుందన్నమాట. మళ్ళీ మన చెకప్కి వాటికి కూడా మనం ఏమీ పే చేయము, అది కూడా ఫ్రీయే. అండ్ దానికి ఎటువంటి షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఉండవు. అదే నాకు Coupon code మీరు యూస్ చేస్తే ఇంకా టూ ఫిఫ్టీ రూపీస్ డిస్కౌంట్ కూడా వస్తుంది కదా, ఆ Coupon code యూస్ చేయడం మర్చిపోకండి. ఈ Coupon code ఏంటంటే మనకి కిట్ పైన మాత్రమే, అంటే ఏదైనా ఒక సింగిల్ ప్రోడక్ట్ పర్చేస్ చేస్తే అది వ్యాలిడ్ ఉండదు, కిట్ పర్చేస్ చేసినప్పుడు అది వ్యాలిడ్ ఉంటుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ కదా, సో టూ ఫిఫ్టీ తగ్గి మనకి ట్వెల్వ్ ఫిఫ్టీకే వస్తుంది అనమాట. సో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. ఇది ఏదో రాత్రికి రాత్రి ఓవర్ నైట్ మెరాకిల్స్ జరిగిపోతాయని నేను అస్సలు చెప్పట్లేదండి. ఏదైనా సరే మనం యూజ్ చేసి మన స్కిన్కి మంచిగా ఉందా లేదా అన్నది మనమే పర్సనల్గా తెలుసుకోవాలి. సో ఏదో ఒక ప్రోడక్ట్ చూపించి ఇది మంచిది అనగానే అందరికీ అది సూట్ అయిపోద్ది అని ఏముండదు కదా. మనకి పర్సనల్గా మన స్కిన్కి ఎలాంటి సూట్ అవుద్ది అన్న చూసుకొని మన స్కిన్ ప్రాబ్లం ఏంటి, దేన్ని మనము రెక్టిఫై చేయాలనుకుంటున్నాము అన్న దాన్ని బట్టి మనం చూస్ చేసుకోవడం బెటర్. సో మీరు ఒకవేళ క్యూర్ స్కిన్ని ట్రై చేయాలి అనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తే ఒకసారి చెక్ చేసేయండి. సో ఇప్పుడైతే మనము ఆ ఏసీ త్వరగా ఫిక్స్ అయిపోయి ఎప్పుడెప్పుడు ఏసీ ఆన్ చేసుకుని హాల్లో పడుకొని మంచిగా సినిమా చూసుకుందామా అని ఉందన్నమాట. ఎందుకంటే చల్ల చల్లగా పడుకోవడం బాగుంటుంది కదా. సో అది త్వరగా ఫిక్స్ అయిపోతే, అండ్ ఆ ఫిక్స్ చేయడం ఏమో కానీ బాగా దుమ్ము వస్తుందంటే అవంతా డ్రిల్ అదంతా చేస్తారు కదా, ఫుల్ దుమ్ము దుమ్ము అవుతుంది అన్నమాట. తర్వాత మొత్తం తలప్రాణం తోక్కొచ్చేలాగా మొత్తం క్లీన్ చేసుకోవాలి. కానీ తప్పదు, ఇట్లాంటివన్నీ చేయించుకున్నప్పుడు అలాంటివన్నీ తప్పదు మనకి. మనం వెళ్ళి వాళ్ళకి ఏం కావాలో ఏంటో చూద్దాం, అంతా అయిపోయి మంచిగా అది వర్కౌట్ అవ్వాలి అని అనుకుంటున్నాము. పెట్టిన తర్వాత కానీ తెలియదు కదా అది వర్క్ అవుద్దా లేదా అనేది. So fingers crossed, let's see.
సో ఇదిగోండి డ్రిల్ అయితే చేశారు, లోపటి నుంచి బయటికి హోల్ రావాలి కదా, ఇలాగా మెయిన్ డోర్ పైన హోల్ అయితే పెట్టేశారు. చూడ్డానికి అంత బాగాలేదు కానీ బట్ వేరే ఆప్షన్ లేదు, ఎందుకంటే విండో పైన పెడితే బయట అవుట్డోర్ యూనిట్ పెడతాం కదా, దానికి చాలా లాంగ్ వస్తుంది అన్నమాట. ఇదిగోండి ఇక్కడ విండో పైన ఇక్కడ పెట్టాలి యాక్చువల్లీ హోల్, కాకపోతే అవుట్డోర్ యూనిట్ ఆ చివరికి పెట్టాలన్నమాట. మాకు అపార్ట్మెంట్లో కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రకారం ఇక్కడ పెట్టకూడదు. ఇంతకుముందు ఉన్న వాళ్ళు మేము రెంట్కి ఇచ్చాం కదా, అప్పుడు వాళ్ళు ఇక్కడ పెట్టారన్నమాట. అయితే వాళ్ళు ఇక్కడ పెట్టకూడదు అని తీయించేసి మళ్ళీ బాల్కనీకి షిఫ్ట్ చేసేసారంట. సో ఇక్కడ పెట్టకూడదు అన్నారు కాబట్టి మళ్ళీ ఇక్కడ ఫిక్స్ చేస్తే outdoor unit I mean indoor unit మళ్ళీ ఆ కాపర్ వైర్స్ అవన్నీ ఆ చివరి దాకా తీసుకువెళ్ళాలి కదా, దాని బదులు ఇన్సైడ్దే మనము లోపలికి కొంచెం దగ్గరికి పెట్టుకుందాము అని అనుకున్నాం. ఎందుకంటే కాపర్ ట్యూబ్స్ ఆ వైర్స్ వీటన్నిటికీ కూడా చాలానే ఛార్జ్ అవుద్ది అనమాట. సో అందుకని డోర్ పైన ఫిక్స్ చేసుకుంటే కొంచెం లెంత్ అది కూడా తగ్గుద్ది కదా అని అనుకున్నాము. మాకు ఈ వాల్ పక్కకే మా బాల్కనీ వస్తుంది అన్నమాట. ఇదిగోండి ఇది బాల్కనీ. సో ఇక్కడ అవుట్డోర్ యూనిట్ ఫిక్స్ చేస్తే దీనికి దీనికి కొంచెం తక్కువ డిస్టెన్సే కదా, ఒక వన్ టూ మీటర్స్లో సరిపోతుంది అని అనుకున్నందుకు ఇక్కడ ఫిక్స్ చేస్తున్నాం అనమాట. సో హోల్ అయితే పెట్టేశారు. మనకి పైన బీమ్ ఉంటుంది కాబట్టి ఆ బీమ్ పైన మనం హోల్ చేయలేం. సో బీమ్ ఎండ్ అయిపోయంగానే దాని కిందనే హోల్ చేశారనమాట. ముందు మార్కింగ్ అదంతా చేసుకున్నారు. అండ్ ఈ ఏసీ కూడా కొంచెం పెద్ద ఏసీయే అండి, అందుకని అంటే సైజ్ కూడా కొంచెం పెద్దదనమాట, కంప్రెసర్ది కానివ్వండి ఇండోర్ యూనిట్ది కానివ్వండి. సో మొత్తం మార్కింగ్ అదంతా చేసుకొని అక్కడ డ్రిల్ చేసి ఫిక్స్ చేశారు ఆ ప్లేట్ని అయితే. అండ్ అవుట్డోర్ యూనిట్కి మనం క్లాంప్స్ వేసి పెడతాం కదండి. మా ఇంట్లో యాక్చువల్గా కొత్త క్లాంప్స్ ఉన్నాయి, అంటే మా ఏసీ చేంజ్ చేసినప్పుడు పాత క్లాంప్స్ పైన పెట్టేశారు కాబట్టి కొత్తవి అలాగే ఉన్నాయి, అవి యూజ్ చేసుకోండి అని అంటే ఈ కంప్రెసర్ చాలా పెద్దదండి. సో దీనికి ఆ క్లాంప్స్ పనిచేయవు, దీనికి హెవీ డ్యూటీవి ఇంకా పెద్దవి కావాలి అని చెప్పి మళ్ళీ అవి కొనుక్కొని తీసుకొచ్చారనమాట. సో అలాగా ఒక కొత్త క్లాంప్స్ ఉన్నా సరే మళ్ళీ ఇంకోటి కొత్తవి కొనాల్సి వచ్చింది. ఇదిగోండి మొత్తానికి ఇండోర్ యూనిట్ అయితే ఫిక్స్ అయిపోయింది డోర్ పైన. అండ్ అవుట్డోర్ యూనిట్కి వచ్చేసరికి అది పెద్దగా ఉంది, మాకేమో బాల్కనీలో ఒక ట్యూబ్ కూడా ఉందన్నమాట, దాని పక్కకే సరిపోతుందా లేదా అని చెప్పి మొత్తం అదంతా మెజర్ చేసుకున్నారు. అండ్ పైన మేము బట్టలు ఆరేసే ఆ ర్యాక్ ఉంటుంది కదండి, మేము ఇలాగా కిందికి పైకి పుల్ చేస్తూ ఉంటాం కదా, మళ్ళీ దానికి కూడా అడ్డు రాకూడదు, అది కూడా చూసుకొని ఇంకా ఎక్కడ పెట్టాలా అన్నది పెద్ద క్వశ్చన్ మార్క్ అనమాట. బెడ్రూమ్స్లో అనుకోండి మనం విండో బయట నుంచి పెట్టేస్తాము, అది చాలా ఈజీ అనిపిస్తుంది, ఎందుకంటే కింద ఫ్లోర్ వల్ల విండో పైన సన్ సైడ్ ఉండడం ఇట్లాంటివన్నీ ఉండడం వల్ల అటు ఈజీ అనిపించేసింది బెడ్రూమ్స్లో ఫిక్స్ చేయడము. బట్ హాల్లో ఫిక్స్ చేయాలంటేనే చాలా ప్రాబ్లం అనిపించింది. ఈ బట్టలు ఆరేసుకునేవి ఆ లాస్ట్కున్న రెండు ఇవి ఉన్నాయి కదండి ట్యూబ్స్, అవి రెండు తీసి ఇటు సైడ్కి మార్చుకోండి అని అన్నారు. ఎందుకంటే ఇప్పుడు చూసినట్లయితే కరెక్ట్గా కంప్రెసర్ పైనే అవి రెండు ఉన్నాయన్నమాట, అవి తీయడానికి అవ్వదు. సో అవి రెండు ప్లేస్ మార్చుకోండి అని చెప్పారు.
ఫైనల్గా ఇంకా అన్నీ ఫిక్స్ అయిపోయినాయి. ఇంకా the moment of truth లాగా మేము వెయిట్ చేస్తున్నాం అనమాట, ఇంతకీ ఏసీ పనిచేస్తుందా లేదా అని చెప్పి. ఎందుకంటే గ్యాస్ ఫిల్లింగ్ అవన్నీ కూడా చేయించాం, చాలా నాళ్ళుగా ఇది ఆన్ చేయలేదు కాబట్టి గ్యాస్ అయితే ఉండదు, మళ్ళీ రీఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది అని చెప్పారు. ఏసీలో గ్యాస్ ఎప్పుడైనా సరే అప్పుడప్పుడు మనం ఆన్ చేసినప్పుడైతే చేసినప్పుడే అది సర్క్యులేట్ అవుతూ ఉంటుందన్నమాట. సో సీజన్ అయినా కాకపోయినా అట్లీస్ట్ త్రీ మంత్స్కి ఒకసారో ఫోర్ మంత్స్కి ఒకసారో కొద్దిసేపన్నా ఏసీ ఆన్ చేసి ఉంచాలట. అప్పుడే కంప్రెసర్లోని గ్యాస్ అంతా సర్క్యులేట్ అయ్యి మంచిగా పనిచేస్తుంది, లేకపోతే మళ్ళీ గ్యాస్ ఫిల్లింగ్ చేయించాల్సి వస్తుంది ప్రతిసారి అని చెప్పారు. ఈ ఏసీ అనే కాదండి, ఏ ఏసీ అయినా అంతే అనమాట. ఇంక ఇదైతే ఓ జనరల్ కంపెనీదండి, ఏసీలోనే one of the best company అనమాట. సో అందుకే కొద్దిగా హోప్ ఉంది, అందుకే మొత్తం అక్కడి నుంచి తెచ్చుకొని మళ్ళీ దానిలో గ్యాస్ రీఫిల్ చేసి అంతా ఆన్ చేసి చూసాము చల్లగా అవుతుందా లేదా అని. ఎస్పెషల్లీ హాల్ కూడా మాది పెద్దగా ఉంటుంది, ఎల్ షేప్లో ఓపెన్గా ఉంటుంది కదా. బెడ్రూమ్స్ అంటే మనం అన్ని డోర్స్ ఇవన్నీ క్లోజ్ చేసుకుంటాం కాబట్టి త్వరగా కూల్ అవుద్ది. అదే హాల్ లాంటివి ఏంటంటే మనం డోర్స్ అవి ఉండవు, పెద్ద పెద్దగా ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువ టూ టన్ లాంటి ఏసీస్ అయితేనే సూట్ అవుతాయి. సో ఇదైతే ఆన్ చేశారు, కొద్దిసేపు అలా ఉంచి ఏ రూమ్ అంతా చల్లగా అవుతుందా లేదా చెక్ చేద్దాము అని. అంతలో ఆ హోల్ అదంతా ఫిల్ చేసేస్తున్నారనమాట. అంటే వాళ్ళు డ్రిల్ చేశారు కదా, ఆ హోల్ అది కనిపించకుండా వైట్ సిమెంట్ పెట్టి మొత్తం ఇలా క్లోజ్ చేసేస్తారు. ఇదిగోండి మొత్తం ఇలా క్లోజ్ చేశారు. కానీ ఆ ట్యూబ్స్ ఎలా కనిపిస్తున్నాయో చూడండి బయటకి ఇలాగా నల్లగా, ఒక అంటే ఆ పక్కన బాల్కనీలోకి. ఇది ఇంకా పక్కనే పెట్టాం కాబట్టి ఈ మాత్రం డిస్టెన్స్ వచ్చింది. అదే విండో పైన పెడితే ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మొత్తం ఇలా కనిపిస్తాయి అనమాట. ఇప్పుడు ఇలా కనిపిస్తున్నాయి, నాకు నచ్చట్లేదు ఇలా చూస్తుంటేనంటే ఏదో ఒక డిఐవై చెయ్యి అని అంటున్నారు మా వారేమో. దీనికేం చేస్తాను నేను అని అంటున్నా అనమాట. త్వరలోనే ఏదో ఒకటి ప్లాన్ చేయాలి దీనికి కొంచెం ఇలా కనపడకుండా. అండ్ ఇంక ఇక్కడ ర్యాక్స్ అవి ఆ ట్యూబ్స్ ఉన్నాయి కదండి, అవి అటు రెండు మధ్యలోకి మార్చాలి నేను అనుకున్నాం కదా, సో అదే చేస్తున్నారన్నమాట. అది ఎలా మార్చాలో మా వారికి ఆల్రెడీ తెలుసు. ఇదిగోండి కంప్రెసర్ పైన రెండు రాడ్స్ వచ్చినాయి, ఆ రాడ్స్ రెండింటిని మధ్యలోకి మారుస్తున్నాం అనమాట. మధ్యలో గ్యాప్ ఉంది. యాక్చువల్లీ ఇది ఎక్స్ట్రా డ్రైయింగ్ ర్యాక్ అనమాట. మాకు ఇంకో బాల్కనీ ఉంటుంది, అంటే వాష్ ఏరియా ఉంటుంది కదా, అక్కడ కూడా మేము ఈ ర్యాక్ పెట్టించుకున్నాము. యూజువల్లీ అక్కడే బట్టలు ఆరేస్తాం అనమాట. ఇది జస్ట్ టవల్స్ అట్లాంటివి ఎప్పుడైనా ఎక్కువ లాండ్రీ వేసినప్పుడు ఆరేయడానికి మాత్రమే ఇది యూజ్ చేస్తాము. అండ్ ఈ రాడ్స్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయినాయి, కంప్రెసర్ పక్కకే వచ్చినాయి అనమాట. ఇదిగోండి ఈ టూ ప్లేసెస్లో ఉండేది, దాన్ని ఈ మధ్యలోకి షిఫ్ట్ చేశారు. సో అదేం అడ్డు రావట్లేదు ఇప్పుడు కంప్రెసర్కి, మనం కిందకి పుల్ చేయాలన్నా ఏం చేయాలన్నా. మా వారు భలే చిటికలో చేస్తారు అని అనిపించింది. అంటే పైకి ఎక్కి ఇలా చూస్తూ చేయడం అంత ఈజీ కాదు, బట్ ఆయన చాలా ఈజీగా చేసేసారు. అండ్ ఇంకా మూమెంట్ ఆఫ్ ట్రూత్ లాగా ఏసీ ఆన్ చేసి చూసుకుంటున్నాం అనమాట, చల్లగా అయిందా అని. అంటే వర్క్ అవుతుంది, కాకపోతే రూమ్ అంతా చల్లగా అయిందా అన్నదంతా చూసుకుంటే it's working perfectly, బాగుంది అంతా కూడా. అండ్ రూమ్ అంతా కూడా కొంచెం బాగానే చల్లగా అయిందనమాట. ఎస్పెషల్లీ హాల్ ఏంటంటే అటు ఇటు ఒక సైడ్ కిచెన్ ఉంటుంది, ఒక సైడ్ బెడ్రూమ్ ఉంటుంది, మధ్యలో ఉంటుంది కాబట్టి బాగానే ఉంది. బట్ ఓన్లీ ఈ వైర్ ఒకటి ఇలా కనిపిస్తుంది, ఎందుకంటే ప్లగ్ పాయింట్ అక్కడ దూరంగా ఉంది కదా, అక్కడి నుంచి ఈ వైర్ తీసుకొచ్చాం. కొంచెం కనపడకుండా కర్టెన్ రాడ్ వెనకకి పెట్టేలాగా పెట్టండి నేను అన్నా అనమాట. సో మధ్యలో అంతా కర్టెన్ రాడ్ వెనక్కి వచ్చింది, కానీ స్టార్టింగ్ అండ్ ఎండింగ్ అయితే ఇలా కనిపిస్తూ ఉంది. అండ్ మాకన్నా ఎక్కువగా పిల్లలు ఎక్సైట్ అవుతూ ఉన్నారన్నమాట. ఇంకా వీకెండ్ అంతా మంచిగా హాల్లో పడుకొని రకరకాల సినిమాలు చూద్దాం, హాలిడేస్ అంతా ఫుల్ చిల్ అవుదాం, హాల్లోనే పడుకుందాం నలుగురం కలిసిన అంటూ రకరకాల ప్లాన్లు స్కెచ్లు అయితే వేస్తున్నారు. ఫైనల్లీ మా మిషన్ ఏసీ అయితే సక్సెస్ఫుల్లీ అయిందండి. ఎందుకంటే ఎప్పటి నుంచో ఇది అలా అలా అవుతూ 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 ఫైనల్గా ఇప్పటికి ఫినిష్ అయిందనమాట. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.